నమస్కారం కిరణ్ గారు.
నమస్కారం సుప్రీం.
సింహాచలంలోని దేవస్థానంలో గోడ కూలి ఏడుగురు మరణించారు.
అవును,
అసలు దేనికి గల కారణాలు ఏంటి?
శ్రీ వరహ నరసింహస్వామి గుడి సింహాచలంలో, విశాఖపట్నంలో గుడి ఇది. చాలా పెద్ద ఫేమస్ గుడి ఇది. ఎప్పటి నుంచో పన్నెండవ శతాబ్దం, చాలా తరతరాల నుంచి వస్తున్న గుడి. అప్పట్లో ఈస్టర్న్ గంగా డైనస్టీ నరసింహరాజు నిర్మించిన గుడి అన్నమాట ఇది. ఇక్కడ ఈ మధ్య ఒక గోడ కట్టారండి, ఇరవై ఐదు అడుగులు పొడుగు గోడ కట్టారు. గుడి వాస్తు అది బాగాలేదు అని ఏదో అన్నారంట, కానీ ఇంజనీర్లు ఇక్కడ కడితే బాగుంటుందని చెప్పి కట్టారంట. కడితే ఇంకా ఆ రోజు అది నలభై నిమిషాలు కుండపోత వర్షం పడింది పొద్దున పూట. అక్షయ తృతీయ రోజు పొద్దున పూట స్వామి వారి మొదటి దర్శనం కోసం జనాలు క్యూలో నిలబడి ఉన్నారు. క్యూలో నిలబడిన వాళ్ళల్లో ఈ ఒక కుటుంబానికి చెందిన వాళ్ళే దాంట్లో నలుగురు చనిపోయారు. వర్షం పడటం వల్ల గోడ ఒక అకస్మాత్తుగా వాళ్ళ మీద పడిపోవటంతో అక్కడికక్కడే చనిపోయారు. ఒక ఏడుగురు మంది చనిపోవటం, దాంట్లో ముగ్గురు మహిళలు, మళ్ళీ వయసు కూడా చా కొంతమంది ముప్పై సంవత్సరాలే ఉండింది, ఇంకా ఒకరికేమో గాయాలైనవి.
ఓకే. ఓకే.
ఈ విధంగా ప్రమాదం జరిగింది. ఎందుకు ప్రమాదం జరిగిందంటే మరి వాళ్ళు ఎవరు హడావిడి చేశారో అనేది ఇంకా తెలీదు. ఆ హడావిడిలో దాంట్లో కలపాల్సిన సిమెంటు ఇంకా ఇసుక శాతం ఏదైతే ఉంటుందో అది సరిగ్గా కలపలేదంట. సిమెంట్ తక్కువైందంట, ఇసుక ఎక్కువైందంట, లేకపోతే తక్కువ మోతాదులో జరిగింది. అది ప్రాపర్ రేషియో ఏదైతే ఉంటుందో అది వాడకుండా కొంచెం తక్కువ మోతాదులో వేశారంట. అందువల్ల ఈ పైగా ఈ కుండపోత వాన పట్టడం వల్ల అది భారీ ప్రమాదంగా చోటు చేసుకుంది.
ఓకే.
మరి దీనికి ఎవరు చెకింగ్ చేశారు, ఎవరు ఇంత హడావిడిగా చేపించారో, లేకపోతే దీనికి సంతకం ఎవరు పెట్టారు, ఇది సరిగ్గా జ జరిగిందని, ఇవన్నీ ఇప్పుడు విశ్లేషణలో తేలబోతున్నాయి.
ఓకే.
కానీ ప్రస్తుతం అయితే మన కేంద్ర ప్రభుత్వం ఒక రెండు లక్షలు ఇంకా చనిపోయిన వాళ్ళకి, ఇంకా యాభై వేలు ఏమో మన గాయపడిన వాళ్ళకి, మన రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారేమో పాతిక లక్షలు చనిపోయిన వాళ్ళకి, ఇంకా ఓ రెండు మూడు లక్షలేమో గాయపడిన వాళ్ళకి ప్రకటించారు. ఇంకా అంతేకాకుండా ఎండోమెంట్ విభాగం ఉంటుంది కదా, దేవాదాయ సంస్థ విభాగం ఉంటుంది కదా, అందులో ఉద్యోగం కూడా ఇప్పిస్తానని చెప్పారు వాళ్ళ కుటుంబం వాళ్ళకి.
ఓకే.
అంతేకాకుండా ఒక మూడు మంది సభ్యుల ఒక కమిటీని కూడా కమిషన్ చేశారు మన రాష్ట్ర CM Chandrababu నాయుడు గారు.
ఏ నిర్మాణం కట్టాలన్నా కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి, అవి ఎలాంటివి?
మన ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాలో వాళ్ళది ఒక వెబ్సైట్ ఉంది, ఆర్కియలాజికల్ ఏఎస్ఐ వెబ్సైట్. అక్కడ అంటే పురాతన కాలపు ఏదైతే నిర్మాణాలు ఉంటాయో వాటిని ఎట్లా మెయింటెనెన్స్ చేయాలి, ఎట్లా చూసుకోవాలి అనే దాని మీద ఒక గైడ్ లైన్స్ ఉన్నాయి అన్నీ.
ఓకే.
అవి చూసుకొని మనం పాటిస్తే చాలా వరకు మనం ప్రమాదాలని తప్పించుకోవచ్చు. మరి ఈ కట్టడాలు, ఈ ఇంకా అంటే ఈ మెయింటెనెన్స్ పనులు, గుడుల్లో మెయింటెనెన్స్ పనులు చేసే వాళ్ళందరూ ఈ చూసి చేస్తున్నారో లేదనేది మనకు తెలీదు.
హ్మ్.
కానీ అన్ని గైడ్లైన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి.
ఓకే.
పైగా యునెస్కో ద్వారా సర్టిఫై చేస్తున్న ఏదైతే ఉంటాయో, అంటే హంపి అట్లాంటి మరీ ఎక్కువ ప్రాచీన దేవా దేవాలయం ఉంటాయి కదా, వాటికైతే అంతర్జాతీయ స్థాయిలో ఎట్లాంటి స్టాండర్డ్స్ ఉండాలో, మెయింటెనెన్స్ స్టాండర్డ్స్ అనేవి కూడా అంతర్జాతీయ స్థాయి నుంచి వాళ్ళకి ఆదేశాలు వస్తాయి అన్నమాట, ఈ విధంగా మెయింటెనెన్స్ చేయాలని.
పురాతన దేవాలయాలు. హ్మ్. హ్మ్.
అందువల్ల అవి ఇంకా పటిష్టంగా ఉంటాయి మీరు చూసుకుంటే. అదేవిధంగా మనం రాష్ట్రీయ స్థాయి ఇంకా కేంద్రీయ స్థాయిలో కూడా కొంచెం వాళ్ళని కాపీ చేసి అంతర్జాతీయ స్థాయి స్టాండర్డ్స్ ఏంటో అని తెలుసుకొని మనం ఇక్కడ కూడా పాటిస్తే ఈ ఇలా ఈ విధంగా పొరపాట్లు ఇవి జరగకుండా, ప్రాణాలకి నష్టం జరగకుండా ఉంటుందని భావిస్తున్నాను.
హ్మ్. అయితే ఈ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో అతని మీద ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది?
ఇప్పుడు త్రీ మెంబర్ కమిటీ ఒకటి కమిషన్ చేశారు CM Chandrababu నాయుడు గారు.
ఓకే.
వెంటనే యాక్షన్ తీసుకున్నారు. ప్రమాదం జరిగిన వెంటనే ఎమ్మెల్యేలు అందరూ, అక్కడ లోకల్ ఎమ్మెల్యేలు అందరూ వచ్చి టైం టు టైం మన అశోక్ గజపతి రాజు గారు అంటే ఆ గుడి ఒక ట్రస్ట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది, దానికి లీడర్గా పనిచేస్తారు ఆయన.
హ్మ్.
ఆయన కూడా అక్కడే ఉన్నారు, పరిశీలించి చూస్తున్నారు బాగా కరెక్ట్గా ఎవరు ఫాల్ట్ అనేది ఇప్పుడు రిపోర్ట్స్లో తేలిద్ది, త్వరలోనే తేలిద్ది.
వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో ఇది కేవలం జ చంద్రబాబు గారి చేతకాంతనమే, చంద్రబాబు గారు దీనికి బాధ్యత వహించాలనేసి ఆరోపణలు చేస్తున్నారు. దేని గురించి ఏమంటారు?
ఇప్పుడు ఒక మనిషి రాష్ట్రం మొత్తం చూసుకోవాలండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
ప్రతి చోట ప్రతి చిన్న తప్పు జరిగిందల్లా చంద్రబాబు నాయుడు గారే చేశారనటం అది చాలా తప్పు.
హ్మ్.
ఇది ఏమీ మామూలుగా జరగలేదు. భారీ వర్షం, నలభై నిమిషాలు భారీ కుండపోత వర్షం పడటం వల్ల అది జరిగింది.
హ్మ్. ఓకే.
లేకపోతే మామూలుగా ఏం జరగలేదు. అంటే ఉండి మామూలు వాతావరణంలో సడన్గా ఏం కుప్పకూలలేదు. అది ఒక భారీ విపత్తు వచ్చింది కాబట్టి, వాతావరణ విపత్తు వచ్చింది కాబట్టి అలాంటి పరిస్థితుల్లో కుప్పకూలిన పరిస్థితి వచ్చింది.
ఓకే. హ్మ్.
కానీ ఇది మామూలు సందర్భంలో జరిగిన విషయం కాదు.
హ్మ్. ఓకే.
కాకపోతే మనం ఇంకా ఇంత ఇక ముందు చేసే నిర్మాణాలు అలాంటి వాతావరణం అంటే ఇప్పుడు నలభై నిమిషాలు కుండపోత వర్షం వచ్చిందని మామూలుగా మనం భావించము.
ఎస్.
కానీ ఈసారి నుంచి ఇప్పుడు ఒకసారి జరిగింది కదా, తెలిసింది కదా, ఇక మీద నుంచి అలాంటి ప్రమాదాలకు కూడా అంటే అంత వర్షం కానీ తుఫాను కానీ ఏదైనా వచ్చినా కూడా తట్టుకునే విధంగా అంత స్టాండర్డ్స్తో నియమిస్తారని నేనైతే ఖచ్చితంగా నమ్ముతున్నాను.
ఇప్పుడు జరిగిన ఈ సిచ్యువేషన్ బట్టి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ పురాతన దేవాలయాలు ఏదైతే ఉందో వాటి రక్షణ గురించి ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నాయి?
అవునండి, ఇది చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు.
బియాండ్ are temples అని ఒక N G O, beyond every behind every temple అని ఒక ఎన్జిఓ ఉందండి.
ఓకే.
ఆ ఎన్జిఓ ఏం నిర్ధారించిందంటే తమ్ ఒక తమిళనాడులోనే ఐదు వేల ప్రాచీన గుడులు ఉన్నాయంట.
హ్మ్. ఓకే.
అంత నెగ్లిజెన్స్లో ఉన్న ఐదు వేల గుళ్ళు ఉన్నాయంట.
ఓకే.
వాటిని ఎవరు పట్టించుకోవట్లేదని, సరిగ్గా పట్టించుకోవట్లేదంట.
హ్మ్.
వాటి అంటే మన పైకప్పు కింద పడి కూలిపోయే పరిస్థితుల్లోనో, లేకపోతే ఏదైనా పనులు జరిగిన తర్వాత చెత్తని తీసేయకుండా అక్కడే ఉంచటము, ఇలాంటి నెగ్లిజెన్స్ చాలా గుడుల్లో వాళ్ళు గమనించారు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇలాంటి పరిస్థితులు అయితే చాలా గుడుల్లో ఉన్నాయి. మనం మన రాష్ట్రంలోనే కాదు, వేరే రాష్ట్రాల్లో కూడా ఇలాంటి నెగ్లిజెన్స్ అయితే మన ఇంకా మన రాష్ట్రాల్లో ఇంకా చాలా నయం అని చెప్పుకోవాలి.
హ్మ్. ఓకే.
వేరే రాష్ట్రాల్లో అయితే పరిస్థితి ఇంకా చాలా దారుణంగా ఉంది.
ఓకే.
మరి వీళ్ళు ఎందుకని గైడ్లైన్స్ పాటించట్లేదు, ఎందుకని ఏఎస్ఐ వెబ్సైట్ని ఫాలో అవ్వట్లేదు, లేకపోతే యునెస్కో వాళ్ళతో కోఆపరేట్ చేయట్లేదో తెలియదు. కానీ ఇక మీద నుంచైనా తెలుసుకొని అన్ని ప్రభుత్వాలు మన ఏ ఏ గుడికైనా ఏ వేరే మత నిర్మాణాలకైనా వాళ్ళు గైడ్లైన్స్ తీసుకొని సరిగ్గా చూసుకుంటే ఇలాంటి ప్రమాదాన ప్రమాదాలు మళ్ళీ జరగకుండా ఉంటాయని నేను అనుకుంటున్నాను. మనకి అందరికీ అందరికీ ఇష్టమైన చోట్లు గుడులు, లేకపోతే ఇంకా వేరే నిర్మాణాలైనా అంత ఇష్టమైన చోట్లను కూడా నిర్లక్ష్యం చేయటం మంచిది కాదు.
హ్మ్.
త్వరలోనే వాళ్ళు తెలుసుకొని దానికి త తగిన చర్యలు తీసుకుంటారని నేను భావిస్తున్నాను.
ఓకేనండి. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం అండి.
నమస్కారం.